చదువుకునే కుర్రాడతను సడన్ గా కాకీల నుంచి కబురొస్తే వెళ్ళాడు. అలా వెళ్లిన అతన్ని లాఠీలతో కుళ్ళబొడిచారు. సంబంధం లేని ప్రశ్నలు అడిగి ఒళ్ళు హూనం చేశారు. కాకి మార్క్ కోటింగ్తో ఇంటికే పరిమితమయ్యాడు అతను. ఇంతకీ చావబాదిన ఆ కాకీలెవరు? ఉన్నత అధికారుల రియాక్షన్ ఏంటి?
ఒళ్ళంతా దెబ్బలు. ఇదిగో ఈ కమిలిన గాయాలతో ఉన్న ఇతను వంశీ, ఒక డిగ్రీ స్టూడెంట్. ఉండేది అనంతపురం జిల్లా పెద్దపప్పూరులో. ఉన్నట్టుండి పోలీసులు ఇంటికొచ్చారు. వంశీని స్టేషన్కు తీసుకెళ్లారు. అయితే వెళ్లేప్పుడు బాగానే ఉన్నాడు వంశీ. కానీ వచ్చేప్పుడే ఇదిగో ఇలా దెబ్బలతో కనిపించాడు. ఏం జరిగిందని ప్రశ్నిస్తే ఎస్ఐ నాగేంద్ర మరో ఇద్దరు కానిస్టేబుళ్లు కొట్టారని ఆవేదన వ్యక్తం చేశాడు వంశీ. ఊళ్ళో ఓ బాలిక అదృశ్యమైంది. అదే సమయంలో మెకానిక్ హేమంత్ కూడా కనిపించకుండా పోయాడు. ప్రేమ పేరుతో బాలికను హేమంత్ తీసుకెళ్లాడు అన్న సమాచారంతో అతని స్నేహితులందరినీ థానాకు పిలిపించారు పోలీసులు. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారా, పెళ్లి చేసుకునేందుకే ఎక్కడికైనా వెళ్లిపోయారా అని ప్రశ్నించారట పోలీసులు. అయితే తమకేం తెలియదని చెప్పడంతో లాఠీలతో కుమ్మేశారన్నాడు వంశీ.
ఒకరోజు నా కానిస్టేబుల్ సార్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలా హేమంత్ అన్న అబ్బాయి వెళ్ళిపోయాడు, నీకేమైనా తెలుసా, నీకేమైనా చెప్పాడా అని చెప్పి అడుగుతున్నారు. నాకేం తెలియదు, నీకు తెలియదు అని చెప్పాను. నిన్నటి రోజున ఇద్దరు కానిస్టేబుల్ సార్లు, ఎస్ఐ సారు కొట్టారు, నీకు తెలిసి ఉంటుంది చెప్పు అని చెప్పి ఇలా చిత్రహింసలుగా కొట్టారు నన్ను. అసలు నాకు ఏ పాపం తెలియదు.
ఈ ఘటనపై సీరియస్ అయ్యారు జిల్లా ఎస్పీ జగదీష్. తాడిపత్రి ఏఎస్పీని విచారణాధికారిగా నియమించి థర్డ్ డిగ్రీపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. నివేదిక ఆధారంగా బాధ్యులపై చర్యలు తీసుకుంటామన్నారు. తప్పు చేసినా సరే పోలీసులు ఇంత దారుణంగా కొట్టకూడదు, కానీ జరిగిన దానికి సంబంధమే లేదని వేడుకున్నా సరే ఎస్ఐ నాగేంద్ర ఇలా బాధడంపై వంశీ కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తోంది. తమ బిడ్డ అవస్థను చూసి గుండెలు బాదుకుంటోంది.